నమస్తే అండి. భాగ్యనగర పౌరులందరికీ హెచ్చరిక అందజేస్తున్నారు జీహెచ్ఎంసీ అధికారులు. భారీ వర్షాలు కురుస్తున్నందున దయచేసి ప్రజలెవరూ బయటికి రావద్దు అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇటీవల కాలంలో చోటు చేసుకున్నటువంటి అనేక సంఘటనలు భయభ్రాంతులకి గురి చేస్తున్నాయి. ముఖ్యంగా పిల్లలు చాలా జాగ్రత్త. నిన్ననే చూసాము ఆల్రెడీ ఒక సంఘటన. సుమేధ అనే ఒక 6 ఏళ్ల పసిపాప ఓపెన్ నాలాలో కొట్టుకుపోయిన సంఘటన నేరేడ్మెట్ పరిధిలో చోటు చేసుకోవడం గమనార్హం. సో పిల్లలందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అధికారులు చెప్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షపు నీరు చాలా ఎక్కువగా రోడ్ల మీదకు వస్తుంది. అలాగే వీకెండ్ కదా అని చెప్పి బయటికి వెళ్దాం, వాతావరణం చాలా చల్లగా ఉంది అని చెప్పి కార్లు బళ్ళు వేసుకొచ్చే వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఎక్కడైనా ఇరుక్కుపోవచ్చు, ఎప్పుడైనా ఇరుక్కుపోవచ్చు. వర్షం చాలా భారీగా పడుతుంది. ఈ స్థితి కనీసం ఇంకొక 24 గంటల పాటు కంటిన్యూ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అలాగే జీహెచ్ఎంసీ సిబ్బంది, అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సిటీలో తిరుగుతూ ఎక్కడెక్కడ జామ్స్ అవుతున్నాయి అవన్నీ చూసుకుంటూ పర్యవేక్షిస్తూ ఉన్నారు. దయచేసి వాళ్ళందరికీ కూడా సహకరించండి. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లోనే ఉండి మీ భద్రత వ్యక్తిగతంగా మీరే చూసుకోవాలి. అలా అని చెప్పి ఈ హెచ్చరికని పెడచెవి పెట్టి రోడ్డు మీదకి వచ్చి ఇరుక్కుపోయిన తర్వాత ప్రభుత్వాన్ని తిట్టుకున్నా చేసేటువంటిది ఏదీ లేదు. దయచేసి ఎటువంటి ప్రమాదాలకి లోను కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లోనే ఉండాలి అని చెప్పి ప్రభుత్వం వారు ఈ సూచన చేయడం జరుగుతోంది. దయచేసి ఈ వాతావరణ పరిస్థితులకి అనుగుణంగా ప్రస్తుతం ఇంట్లోనే ఉండి సేఫ్గా ఉండాలి అని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ముఖ్యంగా కూకట్పల్లి ఏరియా, అలాగే Jubilee Hills, Banjara Hills, Film Nagar, Mehdipatnam area లోతట్టు ప్రాంతాల ప్రజలకు కూడా హెచ్చరిక చేస్తున్నారు. అలాగే హుస్సేన్ సాగర్ వైపు వెళ్ళేటువంటి వ్యక్తులు ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. హుస్సేన్ సాగర్లోకి భారీగా నీరు చేరుతుంది. ఎప్పటికప్పుడు కాలువల ద్వారా వాటిని వదులుతూ ఉన్నారు. లోతట్టు ప్రాంతాల్లోకి నీళ్లు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఎత్తైన బిల్డింగ్స్ మీ పక్కన ఉన్నవి చూసుకోండి. అలాగే బయటికి మాత్రం పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో పంపించవద్దు అనేది స్పెషల్గా చేస్తున్నటువంటి ఒక సూచన.